హలో అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ ఏంటంటే వంకాయతోటి పులుసు కూరలాగా మంచి పులుసు కూర చేసి చూపిస్తున్నాను. లైక్ శివంగి పులుసు, దప్పలం ఎలా ఉంటుందో అలాగే కూర చాలా బాగుంటుంది. ఈ పులుసుతోటి చికెన్ పులుసుతో మెత్తని వంకాయని అన్నట్లో వేడివేడి అన్నట్లో కలుపుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కడుపు నిండిపోతుంది ఒక్క కూరతోటే నేను. సో అంత బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏం వేయలేదు, ఏం లేకుండా అల్లం పచ్చిమిర్చి కూడా లేకుండా మంచిగా కూర చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు చెప్పండి. అండ్ వీడియో నచ్చుతుంది కనుక మీకు ఎలాగ నచ్చుతుంది నాకు తెలుసు, అందుకని నాకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కూరలోకి వెళ్ళిపోదామంటే ముందుగా దీనికోసం తెల్ల వంకాయలు తీసుకుంటేనే బాగుంటుంది. వాటిని వచ్చేసి నేను చూపించే విధంగా కట్ చేసేసి పసుపు ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత పాన్ తీసుకుని ఆయిల్ లేకుండా శనగపప్పు, పొట్టుమినపప్పు, ధనియాలు, మెంతులు, మిర్చి అండ్ ఎండు కొబ్బరి ఇవన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర కొబ్బరి పొడి ఉందని వేసేసాను. ముక్కలు ఉంటే బాగుంటుందండి. కొబ్బరి ముక్కలు ఉన్నాయనుకోండి కొంచెం బరకగా ఆడినప్పుడు తగులుతూ చాలా బాగుంటుంది. మోస్ట్లీ అవి ఉంటే అవి వేసేసుకోండి కొబ్బరి ముక్కలు. ఇవన్నీ ఆయిల్ లేకుండా వేసాం కదా, వేయించాం కదా. బాగా వేగిన తర్వాత మనం మిక్సీ జార్లోకి సెపరేట్ చేసుకుని చల్లారిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ముద్దలా నూరి పెట్టుకోవాలండి. పలచగా కాకుండా బరకగా, కొంచెం బరకగా ముద్దగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, అదే మూకుల్లో టూ త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు వేసి చిటపట్లు ఆడేంత వరకు ఉంచి కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేయించుకోవాలి. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో మనం చీలు పెట్టుకున్నాం కదా వంకాయలు, వంకాయ ముక్కలు, ఈ తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇవి రెండు మూడు నిమిషాలు కలపండి. కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే కనుక మగ్గుతాయి కదా వంకాయ. చూసారా, పేస్ట్ ఇలా ఆడపెట్టుకుంటే సరిపోతుందండి. ఇందులో నేను ఉప్పు కూడా ఏం వేయలేదు, జస్ట్ అలా వేయించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసి పేస్ట్ ఆడి పెట్టాను. చూసారా వంకాయలు బాగా మగ్గాయి కదా. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనం కూరాకం పులుసు అన్నాం కదా, చింతపండు పులుసు తీసుకుని పలుచగా వేసుకోవాలి. సో వేసేసుకుని ఇందులో ఏంటంటే ఇప్పుడు బెల్లం, పసుపు, ఉప్పు వేసుకోవాలి. కూరకి కొంచెం తీగానే ఉంటే బాగుంటుంది అండి. కూరకం పులుసు అన్నాం కదా, కొంచెం తీగా ఉంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి కొంచెం బెల్లం వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంగు కూడా వేసుకోండి. ఇంగు ముందులోనే వేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడైనా వేసుకోవచ్చు. అన్నీ వేసుకుని మనకి పులుసుకి సరిపడా అంత వాటర్ వేసుకుని, అదే చింతపండు పులుసు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఆడిపెట్టుకున్న ముద్ద ఉంది కదా, ఈ ముద్దని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని అడుగంటకుండా కలుపుతూనే ఉండండి. ఒక టూ త్రీ మినిట్స్ కలిపారంటే సరిపోతుందండి. చూసారా ఇలా చిక్కగా వచ్చినప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఫైనల్గా చిన్న కొత్తిమీర చాప్ చేసుకుని కొత్తిమీర వేసేసుకుని డిష్ అవుట్ చేసేసుకుంటే కూర కమ్ పులుసు రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా చెప్పండి. వేడివేడి అన్నట్లు ఈ పులుసు కూర వేసుకుని నంచుకుని తిన్నారనుకోండి, కలుపుకుని తిన్నారనుకోండి, చాలా బాగుంది. ప్లీజ్ మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో చెప్పండి. అండ్ నచ్చింది కనుక మీరు ఒక లైక్ అయితే మాత్రం మర్చిపోకుండా కొట్టేసేయండి, లైక్ కొట్టేసేయండి. Thank you.